శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనం రకరకాల ఆచారాలను పాటిస్తూ ఉంటాం. అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయాలను కూడా పాటిస్తూ ఉంటాం. అసలు ఈ ఆచారాల్లో, ఈ సంప్రదాయాల్లో ఉన్నటువంటి అంతరార్థాలు, ఆంతర్యాల గురించి కాస్త క్లుప్తీకరించుకుందామండి. ఈ రోజున మన నిజ జీవితంలో, నిత్య జీవితంలోని ప్రతి పనిని కూడా ఆచారంగా సనాతన సంప్రదాయంలో నిర్దేశించారు. దాన్ని ఒక మతంలా కాకుండా జీవన విధానంగా ఉండేట్లుగా ఆచరింపజేశారు పూర్వం ఉన్నటువంటి మహర్షులు. కొన్నిటిని ప్రకృతి పరంగా, మరికొన్నిటిని శాస్త్రీయ కోణంలో, ఇంకొన్నిటిని పౌరాణిక దృక్కోణంతో, ఖగోళ దృష్టితో కూడా మనం చూడవచ్చు. ఇవన్నీ కూడా ఎవరూ కదల్చలేనంతగా మన మనసుల్లో నాటుకుపోయాయి. తాతలు తాతలు ముత్తాతలు ముత్తాతలు అటు నుంచి వాళ్ళ దగ్గర నుంచి వంశానుక్రమంగా జనరేషన్స్ పరంగా జనజీవన స్రవంతిలో ఇవి నాటుకుపోయాయి. వాటిని ఒక ఆచారంగా పరిగణిస్తూ కాకుండా అంతరార్థం తెలుసుకొని పాటించడం ద్వారా సత్యం దిశగా వెళ్లేందుకు దోహదపడుతుంది. మనం ఏ పని ప్రారంభించినా సరే తొలుత ఏం చేస్తాము? గణపతిని పూజిస్తాం కదా. ఆ గణేశుడు గణాలకు అధిపతి, మూలానికి లేదా ఆధారానికి ఆదిదైవం. యోగశాస్త్రం ప్రకారం గణపతి మూలాధార చక్రానికి అధిపతి కూడా. ఆధారమన్నా లేకపోతే మూలమన్నా సరే ఒక్కటే. ఏ పనికైనా మూలం అంటే ఏదో ఒక కారణం, దానికోసం ఏదో ఒక ఆధారం లేకుంటే అది జరగదు కదా. కాబట్టి మూల, ఆధార అనే రెండు శబ్దాలు గణపతి ఏ పనికైనా ప్రథమ పూజార్హత గలవాడని సూచిస్తాయి మనకి. ఏది ఆధారమో అది మొదట పట్టుకోవాలన్నది అంతరార్థం. అలాగే మన పూర్వీకులు మరి జుట్టు బొట్టుకు ప్రాధాన్యం ఇచ్చారు. ఇప్పుడు జుట్టు పురుషుల్లో అంత ప్రాధాన్యం లేకున్నా ముత్తైదువులకు పాపెట ఒక ముఖ్య నియమం అండి. గర్భిణీ స్త్రీలకు మూడో నెలలో జరిగే ఒక చిన్నపాటి ఉత్సవంలో భర్త భార్యకు పాపెట తీస్తాడు. సీమంతంలో సీమ అనగా ఎల్లా లేదా పులిమేర అని అర్థం. అప్పుడే ఈ పాపెట ప్రాధాన్యతను మరోసారి గుర్తించుకోవచ్చు మనం. పాపెటకు నడినెత్తిన బ్రహ్మరంధ్రానికి దగ్గరి సంబంధం ఉంది. పాపెటకు నడినెత్తిన ఉన్నటువంటి బ్రహ్మరంధ్రానికి దగ్గర సంబంధం ఉంది. పాపెటకు బ్రహ్మరంధ్రానికి. స్త్రీలకు పాపెట ఎక్కడ ఆగుతుందో అక్కడి నుండి శిఖ అనే జుట్టు ప్రారంభమయ్యేది. పూర్వం కులాలకు అతీతంగా పురుషులంతా కూడా మరి అర్ధముండ శిరస్కలే అంటే సహం జుట్టే ఉండేది పురుషులకు ఆ రోజుల్లో. తలపై గల ఈ సీమంతం అనగా శిఖస్థానాన్ని బ్రహ్మరంధ్ర స్థానం అంటారు. అది శరీరానికి దశమ ద్వారం. శరీరంలోకి జీవుడు అక్కడి నుంచే ప్రవేశిస్తాడు కాబట్టి మళ్ళీ అక్కడి నుండే వెళ్ళాలి. యోగులు తమ యోగ సాధనతో అలా కపాలాన్ని ఛేదించుకొని దేహత్యాగం చేస్తారు. ఈ బ్రహ్మరంధ్ర స్థానం ప్రధాన ఆయువు పట్టు స్థానం అన్నమాట. మళ్ళొకసారి చెప్తా, ఈ బ్రహ్మరంధ్ర స్థానం ప్రధాన ఆయువు పట్టు స్థానం అండి. అక్కడ దెబ్బ తగిలితే సద్యోమరణం సంభవిస్తుంది. కాబట్టి భౌతిక ప్రయోజనంగా కూడా శిఖను పెట్టారు ఆ రోజుల్లో. అలాగే వైదిక కర్మల్లో శిఖ ప్రాధాన్యం చాలా ఉంది. శిఖ అంటే చాలామందికి తెలియదు, పిలక అంటాను చూడండి, వెనక వైపు ఉంటుంది కేంద్ర స్థానం, దాన్ని శిఖ అంటారు, జుట్టు అంటారు. దేవాలయానికి ధ్వజస్తంభంలాగా ధ్యాన శరీరానికి ఆధ్యాత్మిక ప్రపంచంతో సంబంధం కలిపేది శిఖ. అలాగే భ్రూ మధ్య స్థానంలో ధరించే బొట్టు, కుంకుమ, అలాగే గోరోజనం, కేసరి, కస్తూరి, భస్మం, విభూది, గంధం, గోపీచందనం, ఏదైనా సరే ఏ సాంప్రదాయం ప్రకారం ధరించినా సరే ముఖానికి అందాన్ని కలిగిస్తాయి కదా అవన్నీ. మరి ఆ బొట్టు ధరించే స్థలం ఆజ్ఞాచక్ర స్థానం. దీనికి త్రివేణి సంగమం, త్రికూట స్థానం అని మరో పేర్లు కూడా ఉన్నాయి. జాగ్రత్తావస్థలో దేహంలోని జీవుడు ఆజ్ఞాచక్రస్థానంలోనే ఉంటాడు. జీవుని రంగు ఎరుపు. అందుకే ఇక్కడ కుంకుమ ధరించాలనే అంతరార్థం ఉందండి. ఉదాహరణకు శివుడు భస్మస్వరూపుడు కదా, మరి బ్రహ్మ రాసిన రాత నుదిటిపై ఉంటుంది అంటారు. దీనిని కనిపించకుండా చేయగల శక్తి శివతత్వానికి ఉంటుందని, అలాగే ఊర్ధ్వ పుండ్రాలు మనం పొందాల్సిన ఊర్ధ్వగతిని సూచించే సంకేతాలండి. ఇలా ప్రతి సాంప్రదాయంలో ఎన్నో సంకేతాలు, అంతరార్థాలు ఉన్నా వాటిని ఆచరించే విషయాలుగా మనకు అందించారు మహర్షులు. వాటి వెనక ఉన్న నిగూఢార్థాన్ని గ్రహించి ఆచరిస్తే అదే పరమానందం. కానీ ఈ రోజున పెద్ద బ్రహ్మానందాలనే మనం చూస్తున్నాము. ఎలాంటి బ్రహ్మానందాలంటే జుట్ట విరబోసుకోవటం, మొహం మీద బొట్టు లేకుండా ఉండటం. అసలు మెళ్ళో పెళ్ళైనా సరే మంగళసూత్రం ఉండకపోవటం, అంతా ఫ్యాషన్, కంప్లీట్గా ఫ్యాషన్ డిజైన్స్ అన్నీ కూడా చిరిగిపోయినటువంటి జీన్స్ ప్యాంట్స్ వేసుకోవటం. ఇంకా షర్ట్స్ దాకా రాలేదులేండి, లేడీస్ టీ షర్ట్స్ దాకా లేడీస్ చిరిగిపోయినవి ఫ్యాషన్, జెంట్స్ కానీ అవి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. ఆ జీన్స్ ప్యాంట్స్ కాస్ట్ 20,000, 30,000, 40,000 కూడా ఉన్నాయి. అట్లాంటివి వేసుకొని తిరగటం పైత్య ప్రకోపం అంటారు ఇది. ఈ పైత్య ప్రకోపం పోనీ ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. ఇలా చిరిగిపోయిన జీన్స్ ప్యాంట్స్ వేసుకోవటం వలన మాకు ఆరోగ్యరీత్యా ఇలాంటివన్నీ కూడా వనగూరుతాయి అని చెప్పి ఏదైనా ఉంటే పోనీ అందరం అలాగే చేస్తాం. అసలు ఏమీ లేకపోయినా అసలు ఎందుకు వేసుకుంటున్నారు చిరిగిపోయిన ప్యాంట్లు అంటే ఆన్సర్ లేదు ఎవరి దగ్గర కూడా సరైనటువంటి ఆన్సర్. సో అందుకని చెప్పి ఇక ఆధునిక నవనాగరికత పేటరేగిపోతుంది. పూర్వమే అనుకునేవారు, స్వాతంత్రానంతరం మహా అయితే ఒక 10 సంవత్సరాల పాటు పూర్వపు సాంప్రదాయాలు కట్టుబాట్లు అవన్నీ కూడా 1947 to 1957 దాకా ఉన్నాయండి. 60s దాటిన తర్వాత నుంచి కాస్త కొంచెం కొంచెంగా తిలోదకాలు ఇవ్వటం సంప్రదాయాలకు, గౌరవ మర్యాదలకు అవన్నీ కూడా దాటిపోతూ 1960s నుంచి 70s, 80s దాకా అలా పడిపోవటం మొదలెట్టాయి. ఇప్పుడు కంప్లీట్గా చచ్చిపోయినాయి, సమాధి స్థితిలో ఉన్నాయి. ఎవరికెవరు గౌరవం ఇవ్వట్లేదు, ఎవరికెవరు వయసుకు గౌరవం ఇవ్వట్లేదు, మాటకు విలువ ఇవ్వట్లేదు, మరి అట్లాగే సంప్రదాయాలకు విలువ ఇవ్వట్లేదు. పండగ పూట ఉదయాన్నే లేవాలరా నాయన తలంటి పోసుకోవాలంటే ఎంతమంది లేస్తున్నారు ఉదయాన్నే? ఆ రోజు వారినే ఈరోజు ఏదో పండగ అని చెప్పి ఆపాదించుకోవడం తప్ప ఏముంది పెద్ద దీంట్లో? రోజు పొద్దున్నే సూర్యుడు పొడుస్తాడు, అట్లాగే సూర్యుడు రోజువారి రొటీన్ జీవితం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మహా అయితే ఈ రోజున ఏమైనా ఉంటే ఒక గారెలు పిండి వంటలు చేసుకుంటాం, అవి రోజు చేసుకుంటే రోజు పండగే కదా అని చెప్పి ఇట్లాంటి వాదోపవాదాలకు దిగేటువంటి కుర్రకారు కూడా ఉన్నారు. సో గుళ్ళకి ఎప్పుడు వెళ్ళాం, పండగ రోజున కొంత కాస్త తగ్గిపోయింది, చాలా వరకు గుళ్ళకి వెళ్ళటం కూడా తగ్గిపోయింది లేండి. ఏదో వెళ్తాం, మొక్కుబడిగా వెళ్తాం. అప్పటికి కూడా తమ వస్త్రధారణను చూపించుకోవటానికి దేవుడి దగ్గర అవసరం అండి. ఫ్యాషన్గా తయారవటం, తర్వాత నగలు పెట్టుకోవటం, కాస్ట్లీ చీరలు కట్టుకోవటం, అలాగే మొగాళ్ళు కాస్ట్లీ బట్టలు వేసుకోవటం, ఈ ఆడంబరాలు ఆర్భాటాలు అందరికీ కనిపించే విధంగా ప్రదర్శన చేసుకుంటూ గుళ్ళకి వెళ్తూ ఉంటున్నాం. అసలు ఆచారాలు సంప్రదాయాలు ఇవన్నీ ఎక్కడున్నాయండి? ఈ రోజుల్లో ఎవరు పాటిస్తున్నారు? ఎవ్వరూ పాటించట్లేదు.
గణేష మంటపాలు నాకు తెలిసి ట్విన్ సిటీస్లోనే నేను చూసినటువంటి చోట్లల్లో చాలా చోట్ల పెట్టారు, చాలా చోట్ల ఉన్నాయి. మరి మొదటి రోజున కొన్ని వాటిల్లో పూజారులే లేకుండా వాళ్ళే కూర్చొని వాళ్ళే మంత్రాలు చదువుకొని పాపం వాళ్ళే వినాయక వ్రతకల్పం తీసుకొని చదువుకొని పూజ చేశారు, అయిపోయింది. ఆ రోజుతో చేతులు దులుపుకున్నారు, ఏదో ప్రసాదాలు తిన్నారు. ఈ రోజున ఎలా ఉన్నాయంటే ఉదయం లేస్తే సాయంత్రం దాకా నిస్తేజంగా వినాయకుడు హౌస్ఫుల్ కలెక్షన్స్ లేకుండా, ప్రజలు వచ్చే బిజీ బిజీగా లేకుండా, ఒక ఖైరతాబాద్ వినాయకుడు తప్ప మిగతా వినాయకుడి సంగతి చెప్తున్నాను నేను, ఆ బిజీనెస్ ఉండదు. ఇక సాయంత్రం పూట మహా అయితే ఒక 10 మంది అలా వస్తున్నారు, 5గురు 6గురు వస్తున్నారు. ఆ వినాయకుడి దగ్గర దీపం వెలిగించి కాస్త ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పులిహోర కానీ ఏదైనా ప్రసాదం కానీ ఆ 10 మంది తింటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏమీ లేదు. ప్రతిరోజు ఒక నైవేద్యం నివేదన పెట్టడం అనేది సాయంత్రం అయితేనే జరుగుతుంది. కానీ ఇక ఇష్టం వచ్చినట్టుగా డీజే సాంగ్స్, డీజే మ్యూజిక్స్ ఇవి వినాయక చవితి వినాయకుడి మంటపాల్లో. విచిత్రం ఏంటంటే అండి, వీధులన్నీ బంద్ చేస్తున్నారండి. ఎక్కడైతే వినాయక మంటపాలు ఉన్నాయో, ఎక్కడైతే చిన్నవి పెట్టారో, ఇంట్లో పెట్టినా సరే వినాయకుడి, నాకు తెలిసి మొన్న ఈ మధ్య ఒకళ్ళ ఇంట్లో పెద్ద వినాయకుడు పెట్టారు వరండాలో. ఆ బయట షామియానా వేసి ఈ మూల నుంచి ఆ మూల దాకా బంద్ చేసేసారు రోడ్డు. ఏంటంటే వినాయకుడి పూజ జరుగుతుంది అన్నారు. వినాయకుడి పూజ మీరు ఇంట్లో పెట్టుకున్నారండి వినాయకుడిని. ఎంతమంది ఉన్నారండి? నలుగురు ఐదుగురు. నలుగురు ఐదుగురికి వీధి బంద్ చేయాలి అని అంటే అంతేనండి, మీరు అది తిరిగేసేసేది వెళ్ళిపోండి అని చెప్పి వాదోపవాదాలకు దిగారు. సరే వాళ్ళతో మనకెందుకు గొడవ, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదనుకొని వెళ్ళిపోయాను. ఈ రోజున అట్లా అయిపోయింది. రోడ్డు మీదే కూర్చోవటం, కుర్చీలు వేసుకోవటం, ఈ మూల నుంచి ఆ మూల, అసలు అటువైపు ఇటువైపు రోడ్డుకి రెండు వైపులా గడకర్రలు కట్టేయటం, లేకపోతే మోటార్ బైక్స్ అడ్డంగా పెట్టేసేయటం. మన ఇంటికి మనం వెళ్ళటానికి కూడా మనకి ప్రైవసీ లేదు. మా ఇల్లు ఇక్కడేనండి, పక్కనే అండి, అయితే సరేనండి ఆ చుట్టూ తిరిగి వెళ్ళిపోండి, మీ ఇల్లు పక్కనే, నేను చూస్తున్నా రోజు మీరు మీ ఇంట్లో నుంచి రావటం అని చెప్పి సమాధానాలు వస్తున్నాయి. అసలు ఇంత యారగెంట్గా ప్రవర్తిస్తున్నారు. ఏ దేవుడు, ఏ మత గ్రంథము, ఏ ఆచారాలు, ఏ సంప్రదాయాలు ఇవన్నీ కూడా ప్రజలకు ఇబ్బంది కలిగించమని ఎక్కడా చెప్పలేదు. ప్రజలకు ఇబ్బంది కలిగించే, ప్రజలకు అసౌకర్యం కలిగించే పనులు చేస్తే దేవుడు మెచ్చుతాడా చెప్పండి? అట్లాగే ఈ రోజుల్లో ఏంటో తెలియదు, మంటపాలు బోల్డ్ వెలిసిపోయినాయి. ఆ మంటపాల్లో పిఓపి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఖర్చులు కూడా అట్లాగే ఉన్నాయండి. క్రేన్లు తెప్పించడం, ఊరేగింపుకి వాటికి కొన్ని వేలల్లో ఉంటుంది.
ఒక వినాయక చవితి నవరాత్రులు చేయాలి అంటే లక్షల్లో బడ్జెట్ అండి ఈ రోజున. ఇచ్చే డోనర్స్ ఉన్నారు, విరాళాలు ఇచ్చే దాతలు. చేయండి, కాదనం. హిందూ భక్తితత్వం పెంచండి. కాకపోతే భక్తితత్వం పేరుతో అరాచకత్వం చేయకూడదు, ప్రజలకు ఇబ్బంది కలిగించకూడదు. సో అందుకని మనం ముఖ్యంగా ఆచారాలు సంప్రదాయాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈ ఆచారాలు సంప్రదాయాల్లో గౌరవ మర్యాదలు ఉంటాయి, ఎదుటివాడిని ఇబ్బంది పెట్టకూడనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి వీటన్నిటి గురించి మనం చర్చించుకోవాల్సి వచ్చింది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.